ఢిల్లీలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాన్పూర్కు చెందిన శశాంక్ విశ్వనాథ్కు ప్రత్యేకంగా ఆహ్వానం అందింది. తనకు ఈ అవకాశం రావడం పట్ల ఎంతో సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు కేంద్ర విద్యాశాఖ ప్రేరణ పేరుతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పాఠశాల స్థాయి నుంచి విద్యార్థులను బహుముఖ ప్రజ్ఞాశాలి, విజ్ఞావంతులుగా, బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందుకోసం దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా నుంచి ఇద్దరు విద్యార్థులను ఎంపిక చేసి వారికి వారం రోజుల పాటు గుజరాత్లో దేశ ప్రధాని నరేంద్ర మోదీ చదివిన పాఠశాలలో తొమ్మిది అంశాలపై అవగాహన కల్పించారు. ఈ నేపథ్యంలో మహబూబ్నగర్ జిల్లా అమిస్తాన్పూర్కు చెందిన శశాంక్ విశ్వనాథ్ ఈ ప్రేరణ తరగతుల్లో పాల్గొన్నారు.
దగ్గర దినోత్సవానికి పాల్గొనడానికి ఆపర్చునిటీ దొరికింది.
ప్రతిభా నాయకత్వ లక్షణాలు, సామాజిక బాధ్యత, కొత్త విషయాలపై ఆసక్తి తదితర అంశాలపై శిక్షణ ఇచ్చినట్లు విద్యార్థి తెలిపారు.
జూన్ నైన్త్ నుంచి జూన్ ఫోర్టీన్త్ వరకు ప్రేరణ అనే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను ఇంతకుముందు. ఈ ప్రేరణ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది వాడ్నగర్ గుజరాత్లో పెట్టిండే మాకు. ఆ, ఈ వాడ్నగర్ అయితే ఊరుందో మా మన ప్రధానమంత్రి గారి జన్మస్థలం ఉండే. ఆ, ఆయన చ- చిన్నప్పుడు ప్రైమరీ స్కూల్ ఏదైతే చదువుకుండేనో ఆడనే మాకు ఈ నైన్ వాల్యూస్ అనే క్లాసెస్. నాది ఫోర్టీన్త్ బ్యాచ్ ఉండే. ఆ ప్రేరణ అంటే ఇన్స్పిరేషన్ అన్నమాట. దాని మూడు ముఖ్య అవ అవశాలు ఏంటంటే, నువ్వెవరు, నువ్వు ఒక దేశానికి ఏం చే చేయగలుగుతావు, ఆ, దేశం యొక్క కల్చర్ ఇంకా హెరిటేజ్ ఏంటి అని చెప్పి త్రీ ఆబ్జెక్టివ్స్ ఉండే అనమాట ప్రేరణకి. దాంట్లో నాకు నైన్ వాల్యూస్ పైన క్లాసెస్ అయ్యిండే ఫైవ్ డేస్. డిఫరెంట్ స్టేట్స్ నుంచి డిఫరెంట్ ఫ్రెండ్స్ వచ్చిండే అనమాట. ఆ ప్రోగ్రామ్ వల్ల నాకు ఏం హెల్ప్ అయ్యిండే అంటే, వేరే వేరే ఫ్రెండ్స్ స్టేట్స్ వాళ్ళు రావడం వల్ల వాళ్ళ కల్చర్ కానీ వాళ్ళ హెరిటేజ్ కానీ వాళ్ళు ఏం ఎక్కువ తింటారు, ఏ లాంగ్వేజ్ ఎక్కువ మాట్లాడతారు, వాళ్ళ లాంగ్వేజ్లో కొన్ని వర్డ్స్ నేర్చుకోవడానికి నాకు అవకాశం దొరికిండే. మంచి ప్రోగ్రామ్ ఉండే, చాలా నేర్చుకున్నా నేను.